మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. సో ఇది మనం పిండితో పడలేదు, రుబ్బనక్కర్లేదు, శ్రమ పడక్కర్లేదు, ఒక్క ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా అప్పటికప్పుడు కావాలన్నా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా నచ్చుతుంది. సో ఇదేంటో చూద్దాం రండి, చేసుకుందాం, ఓకేనా? సో చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మనం వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, దాదాపు ఓ నాలుగు రోజులు అవుతుందేమో. అందుకోసమని ఇప్పుడు నేను చేసుకున్న బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను. కాకపోతే నేను చేయట్లేదు, మా డాలీ చేస్తున్న ఆమె రెసిపీని. పూల్ మఖానా బ్రేక్ఫాస్ట్. పూల్ మఖానా అంటే తామర గింజలు అనమాట. ఆమె రెండు మూడు రోజులకు ఒకసారి చేసుకుంటుంది. ఇవాళ నాకు చేస్తుంది. ఇవాళ మనకి ఏం బ్రేక్ఫాస్ట్ లేదని చెప్పేసి చేపించుకుంటాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నది, కొంచెం నెయ్యి వేసింది, తర్వాత పూల్ మఖానా వేసి వేసింది. సో చూద్దాం, రెండు రోజులకు ఒకసారి చేసుకుంటుంది, కాకపోతే మాకు పెట్టదు అనమాట. మేము అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి అయిపోతున్నాయి. ఇంకా అందుకోసం అని ఇవాళ చేయగా నేను వీడియో తీసుకుంటా అని చెప్పేసి చేసినాను, చేస్తా అని చెప్పేసి. నాకు కొంచెం పని ఉండే, మిరపకాయలు చింతపండు పని అవుతుంది, రోజు చింతపండు కొట్టేసరికి సరిపోతుంది. అందుకోసమే రోజు ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి వండేస్తున్నా, చింతపండు కొట్టడంతోనే సరిపోతుంది. కారం పొడి పట్టించడం అయిపోయింది, ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా ఇవాళ మాత్రం కొంచెం రెస్ట్ తీసుకొని మిగతా రేపు చేసుకుంటా పని, ఇంకా చేత కావట్లేదు. రేపు పని ఏంటంటే చింతపండు ఎండబెట్టాలి, దాన్ని కొట్టాలన్నమాట. కొడితే మొత్తము నల్ల తెల్లదంతా పోద్ది కదా, ఆ కొట్టేప్పుడు తీసేయాలి. సో తర్వాత ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకున్నప్పుడు డైలీ బ్లాగ్స్ పెడతాను. సండే నుంచి సండే పెడతానండి, టైం లేక పెట్టట్లేదు. మళ్ళీ ఒకటి మా టీటు బాబుకి హాలిడేస్ కదా, మొబైల్ తీసుకుంటాను అస్సలు ఇవ్వట్లేదు. సో ఇక ఇగో ఇంత కొంచెం కొంచెం కలర్ మారుతున్నాయి కదా, నెయ్యి అంతా పట్టాలంతా చెప్తున్నారు.
నెయ్యి అంతా పట్టాలి అది.
ఇంకా లైట్ బ్రౌన్ కలర్ రావాలా, గోల్డెన్ బ్రౌన్ రావాలంట అట్లా
గోల్డెన్ బ్రౌన్ రావాలి ఇట్లా ఇట్లా ఈ టైప్ రావాలి.
నియర్ ఇవ్వట్లేదు. సో అట్లా రావాలంట అన్నీ.
కొంచెం కొంచెం ఇట్లా.
కర్రీ బాగుంటుంది సార్ డాలి, కర్రీ చేసుకుందాం ఒకరోజు, చాలా బాగుంటుంది. పూల్ మకానా
కర్రీ బాగుంటుంది, ఉప్మా బాగుంటుంది వీటితోటి.
ఉప్మానా? అచ్చా, పూల్ మకానా రెసిపీలు చేద్దామేంది.
ఎన్ని రోజులు ఇవి దొరకలేదన్నమాట. మొన్న ఏమైందంటే మన డిమార్ట్కి వెళ్ళేసరికి కనపడ్డాయి. సో మా సోను పట్టుకొచ్చింది, డిమార్ట్లో ఉన్నాయని చెప్తే డిమార్ట్ ఎందుకో స్వదేశ్ మార్ట్లు ఉంటాయని చెప్పేసి తీసుకొచ్చేసింది. ఆమె స్వదేశ్ మార్ట్ ఫ్యాన్ అనమాట, ప్రతిదీ దొరుకుద్ది, అవి పట్టుకొచ్చేసింది. ఇంకా ఏంటో ఇప్పుడు red chilli sauce కొంచెం స్వీట్గా ఉంటుంది కావచ్చు కదా లైట్గా.
Red chilli sauce ఇలానే ఉంటుంది.
అబ్బా అది పెట్టకు డాలి, స్పూను కర్రలు పెట్టు.
అవి కలుపుతాం మళ్ళా
అచ్చా అట్లనా, ఫ్యాన్ పాడవుతుంది. ఆయిల్ కూడానా?
హీరోను కొంచెం ఒక డ్రాప్ లాగా, ఏంటంటే ఫ్యాన్ అతుక్కోకుండా,
డ్రాప్ ఎందుకు ఐదారు డ్రాప్లు వేసిన.
ఫ్యాన్ అతుక్కోవద్దు కదా మరి సాస్.
అది కానీ నువ్వు అది పెట్టుకో, కర్ర తీసుకో, ఫ్యాన్ పాడవుతుంది, మాడిపోతుంది. అంతేనా? ఓ సింపుల్ కూడా మరి ఇటు నేర్పిస్తే మంచిగా ఆహారము చేసుకుంటాడు కదా కదా. స్పైసీగా ఉంటుందేమో కదా, అంతేనా?
ఉండదు.
మళ్ళీ ఫ్లాష్ లైట్ పోయింది, కొంచెం వేడైతే చాలు దీనికి జబ్బు వస్తుంది అనమాట. సమ్మర్ ఆన్ అయింది, అంతా కూడా వేడి రాకొద్దు, కష్టమే కదా సమ్మర్లో ఎట్లా అంటే ఇప్పుడు. ఆ పాతదేనయ్యా చక్కగా. ఇంకా తర్వాత ఓ మొత్తం నన్ను అడ్జస్ట్ అట్టునవే, అంతేనా?
చిల్లీ ఫ్లేక్స్ కారం ఉండదు అసలు.
చిల్లీ ఫ్లేక్స్ సూపర్ తయారైనాయి ఇప్పుడు మనకి, దాదాపు అరకిలో ఉన్నాయి. అంటే ఏం లేదు, అరిగానో వేస్తుంది.
అరిగానో
ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అయిపోయింది, అరిగానో ఫస్ట్ ఏమో టమాటా సాస్ వేసింది, red chilli sauce, tomato కూడా కలిసింది కొంచెం లైట్గా మిక్స్ అన్నమాట.
red chilli sauce టమాటా లానే ఉంటుంది.
నేను చదివిన కాబట్టి చెప్తున్నా,
అంతే.
కొంచెం పుల్ల పుల్లగా తీటే ఉంటుంది. సో ఫాస్ట్గా అయిపోయింది, సర్వ్ చేసుకుందాం. అంత పెద్ద ప్లేట్లో అన్నం తిన్నట్టు తినాలి ఇంకా శుక్రవారం. సో చూసిందా
చిన్న దాంట్లో వేసుకోను నేను, జస్ట్ ప్లేట్ పక్కకున్నాను.
వేసిందంట. మొత్తం ఏం జరిగిందంటే కారం పొడి జల్లెడ పట్టిన రాత్రి, ఇక ముగ్గు బాగుంది అది చూడండి. సగం గిరకతోనేస్తే సగం చేతితోనే వేస్తాను నేను. ఇంకా ఇంకా ఇగో ఇంకా కొంచెం చింతపండు ఉంది, ఇదిగా దీనికి రెస్ట్ ఇచ్చేస్తాం. అయితే కారం జల్లెడ పట్టేసరికి మొత్తం ఏంటంటే షెడ్లోకి వస్తే మంట మండుతుంది, అందుకోసం నేను మొత్తం పైపేసి కడిగిన, ఆ సైడ్లో కడిగేసుకున్నా. ఇంకా ఇగో చింతపండు అంతా కొట్టిన అనమాట. ఆ మూటను ఎండబెట్టి మనం అడ్జస్ట్ చేయాలన్నమాట.
నాలుగు మామిడికాయలు మళ్ళీ వచ్చినాయి. మొన్న ఒక పది పెట్టేసిన కదా, మళ్ళీ నాలుగు మామిడికాయలు వచ్చినాయి.
ఆ రోజేమో తురిమి పెట్టినాను, ఇవేమో కొంచెం కొట్టి పెట్టి చూద్దాం. చక్కగా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. ఇచ్చిన వాళ్ళు ఇంకొక ఆరు ఇస్తే అయిపో, పది కాయలతో సూపర్గా పచ్చడి అయిపో.
ఇవేమో నూకలు, ఇవి నూకలు ఎందులో అంటే మా రేషన్ బియ్యం వస్తున్నాయి కదా, మొత్తం జల్లెడ పట్టుకున్నా దీని నూకలు వెళ్ళినాయి అనమాట. అంటే ఇరవై నాలుగు కిలోలకి వెళ్ళినాయి, పర్వాలేదు. ఇంకా ఇవి ఏం లేదు, పిండి పట్టిస్తా చక్కగా. సో రైస్ మాత్రం సూపర్ అవుతుంది, వండుతున్నాను అనమాట. ఒక్క పూట నీళ్ళు పోయేసరికి, ఒక్క పూట అంటే ఒక రెండు గంటలకు ఒకసారి వాటర్ పోస్తేనే కొంచెం నిగనిగలాడుతున్నాయి చెట్లు, ఎండ అంతా కొడుతున్నాయి, వల్లిపోయినాయి చూడండి. మళ్ళీ ఒక మూత పోయి, మూత అంటే మగ్గు పోయాలన్నమాట. ముగ్గు బాగుంది కదా, కొంచెం లోపలదేమో గిరకతో వేసిన, పైనుంచి మళ్ళా ఇట్లా వేసిన అనమాట. ఎండ ఫుల్ చూడండి, గింతున్నది ఎండ. మనది అయిపోయింది ఇంకో. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో కామెంట్ కూడా పెట్టండి. Thank you అండి, ఉంటాను. మీ jyothi kamjula sagara. ఇవి క్యారెట్ వండాలి, ఇంకా ఇది ఏమంటారు గోరుచిక్కుడుకాయ వండాలి. సో బాయ్ అండి, thank you.